పద్మావతి మా ఆయన పేరు వేసేపు డెబ్బై ఏళ్ళ వేసినా చెప్పినారు వెళ్ళి చెప్పింటే మేము వాళ్ళ కాడికి పోయినాం కరెంట్ వాళ్ళ కాడికి ఆలగడ్డ పోయినాము నా కొడుకు తీసుకుపోయినాడు మళ్ళీ స్వచ్ఛాలయం కాడిగా అన్నారు ఆ పోక్క రాలే ఈ కాగితం రాలే ఏది రాలే ఇచ్చినాము వాళ్ళు ఇయ్యలే నాకు ఏ కొడుకు నేను చెప్పాను స్వచ్చాలయం సార్ కాడికి వచ్చి ఇంకా లేడు నా కొడుకు లేడు ఆయన వరకు ఇంకా ఆయన ఇయలే మేము వాడికి పోలే ఈ కరెంట్ ఆఫీస్ ఆయనకి ఆయనకు పోతే ఆయన ఊరు పలకలే మాకు

నెల రోజులు లేదు కరెంట్ సేకరణ కాడికి వారు పోతే లేడు సేకరణ చెబుదామని సేకరణ కాడిపోయి కాడికి పిల్లలు ప్రెసిడెంట్ కాపీని ఏమన్నాడు అన్నాడు వదిన వేసుకోపోరు ఏమన్నాడు ఇంకప్పుడు వచ్చి వాళ్ళని పిలుచుకొని ఏ పిలిచుకుంటే పిలుచుకుంటే కేసు పెడతామన్నారు వాళ్ళు వచ్చి కరెంటు కేసు పెడతాను ఈడు మా పిల్లోడు కూడా ఆలగడ పోయినాడు